హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ వచ్చి పాతకాలపు నాటి మటన్ కీమా కర్రీ. అలాగే ఫస్ట్గా వెల్లుల్లిపాయలు ఒలుసుకొని పొట్టు తీసి పెట్టుకోవాలి. సాజీరా, దాల్చిన చెక్క, చిన్న లామొగ్గ, లాలిక్కాయ, బిర్యానీ ఆకు. అలాగే మటన్ ఫ్రెష్గా కడిగి పెట్టుకుని అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఉప్పు, కారం అయితే వేసుకుని కలిపి పెట్టుకున్నా ఫ్రెండ్స్. హాఫ్ కిలో మటన్, అలాగే రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకోవాలి, నాలుగు పచ్చిమిరపకాయలు, ఫ్రెష్గా తా కొత్తిమీర. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, గరం మసాలా, గసగసాలు, జీలకర్ర, ధనియాల పేస్ట్ అయితే చేసి పెట్టుకున్న ఫ్రెండ్స్ నేను. ఇక పేస్ట్ అయితే గరం మసాలా పౌడర్ కొంచెం, ఇది కూడా ఇంట్లో చేసి పెట్టుకున్నదే నేను గరం మసాలా పౌడర్. అలాగే కారపొడి తగినంత కారం అయితే వేస్తా ఫ్రెండ్స్. అందులో కొంచెం వేసి కలిపిన కదా, మళ్ళీ కొంచెం అయితే పడుతుంది లాస్ట్లో. ఇక మటన్ వచ్చి మా బావ నేను వచ్చేసరికి డ్యూటీ నుంచి వచ్చేసరికి నేను వచ్చేసరికి లేట్ అయింది ఫ్రెండ్స్. అందుకే నేను ఫస్ట్గానే రాగానే కొంచెం టైం అవుతుందని ఇంకా లేట్ అవుతుందని ఫస్ట్గా కడిగి ఉప్పు కారం మసాలా అన్నీ కలిపి పెట్టే పెట్టేశాను. అందుకే మీకు వీడియోలో తీయలేదు ఫ్రెండ్స్, నేను కలిపి పెట్టింది చూపిస్తున్నా మీకు. అలాగే ఫస్ట్గా కుక్కర్ పెట్టుకొని గాను నూనె అయితే స్పెషల్ దీనికి గాను నూనె వేసుకొని కొంచెం తగినంత ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ వేటయ్యాక ఫస్ట్గా వెల్లుల్లిపాయలు వేసుకుంటే అది ఒరిజినల్ మన గాను నూనె అని తెలిసిపోద్ది ఫ్రెండ్స్. బుడగలు రావడంతో వెల్లుల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చాక దూరగా వేయాక సాజీరా, లామొగ్గ, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు అయితే వేసేసుకొని వేగనివ్వాలి. కొంచెం బాగా ఫ్రై అయ్యాక మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేయించుకోవాలి ఇంకా బాగా. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నా. మీరు ఎలా ఉన్నారు? బాగుంటారు, అందరూ బాగుండాలి దేవుడి దయవల్ల. వినాయక నిమజ్జనం అయితే అందరికీ హ్యాపీగా బాగానే జరిగింది. అందరికీ అన్ని దిక్కులన అంతా బాగుండాలని కోరుకుంటున్నా. ఇక అయితే ఫస్ట్ ఇవన్నీ దోరగా వేయాక ఇంకా ఉల్లిపాయలు అయితే వేసేసుకొని, ఉల్లిపాయ అయితే ఎక్కువ వేసుకోకూడదు ఫ్రెండ్స్, తక్కువనే వేసుకోవాలి. ఎందుకంటే మటన్కి ఏమో కాబట్టి కొంచెం ఉడికితే ఎక్కువ కర్రీ రైస్లోకి అయితే కలిస్తుంది, చపాతీలకైనా. కానీ ఉల్లిపాయ అనేది తక్కువ వేసుకుంటే బాగుంటుంది, స్వీట్ అనేది రాదు. మనం వేసుకున్నది ఒక అంతు ఉల్లిపాయ వేసుకోవాలి, రెండు అంతులు మటన్ ఉండాలి. అలా నాన్ వెజ్కి బాగుంటుంది. చిన్న ట్రిప్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.
బాగా బ్రౌన్ కలర్ ఎగాక మటన్ వేసుకుని బాగా కుక్ కావాలి. ఇక్కడైతే వీడియో కట్ అయిపోయింది ఫ్రెండ్స్, నేనైతే వీడియో తీయలేదు, అది ఆన్లోనే ఉందనుకున్నా కానీ కెమెరా అయితే ఆన్ అవ్వలేదు. మటన్ బాగా ఉడికాక మగ్గాక వాటర్ పోసుకొని కుక్కర్ విజిల్ పెట్టుకుని తీసుకుంటే ఎలా ఉండాలి, ఆయిల్ అయితే ఇలా తీరాలి ఫ్రెండ్స్. ఫస్ట్గా మటన్ వేసి కుక్ చేసింది అయితే రాలేదు వీడియో, సారీ ఏమనుకోకండి. ఇక కర్రీ వీడియో అయితే వచ్చింది, ఫుల్ వీడియో అంటే కొంచెం చిన్న మిస్టేక్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మటన్ కుక్కర్ చేసుకున్నాక ఉడకబెట్టుకోవాలి దగ్గరికి వచ్చేంత వరకు. మధ్యలో మసాలాను మనం వేసుకొని మటన్లోనే కుక్ అయ్యాక ఇప్పుడు కొంచెం వాటర్ అనేది దగ్గరగా వచ్చేటట్టు చూసుకోండి. కొంచెం లాస్ట్లో చిటికెడు కొంచెం హాఫ్ స్పూన్ అయినా పర్లే గరం మసాలా అయితే వేసుకోండి ఫ్రెండ్స్. గరం మసాలా వేసుకుని కొంచెం దగ్గరికి వచ్చాక ఫైనల్గా కొత్తిమీర అయితే వేసుకోండి. ఉప్పు అయితే టేస్ట్ చూసుకోండి ఫ్రెండ్స్, తగినంత ఉప్పు అయితే వేసుకోండి. ఇప్పుడే నాకైతే సరిపోయింది, కొంచెం చప్పగా ఉన్నా ఇప్పుడు వేసుకుంటే బాగా టేస్టీగా ఉంటుంది రైస్లోకైనా చపాతీకైనా. ఫైనల్గా కర్రీ అయితే రెడీ. కొత్తగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ రిక్వెస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కర్రీ అయితే కొంచెం ఇంకా దగ్గర పడాలి. మటన్ కర్రీ అండ్ నానమ్మ స్టైల్లో పాతకాలపు నాటి స్టైల్లో అయితే ఇలా ఉండేవారు ఫ్రెండ్స్. ఇప్పుడంటే కొంచెం లా మొగ్గ సాజీరా అయితే వేస్తున్నారు, కానీ అప్పుడైతే ఓన్లీ వెల్లుల్లిపాయలు వేసుకుని ఓన్లీ మటన్ మాత్రం ఉండి దగ్గరగా ఉండేసరికి మూడు రోజులు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అప్పుడు ఫ్రిడ్జ్లు కూడా లేవు. నా చిన్నప్పుడు ఫ్రిడ్జ్ అంటేనే చాలా తక్కువ, ఎక్కడో పెద్ద పెద్ద మేడం వాళ్ళ ఇంట్లో ఉండేటివి కానీ పెద్ద పెద్ద ఇంట్లో కానీ మాకైతే లేవు ఫ్రెండ్స్. నేను ఎదిగొచ్చినప్పుడు కూడా కొంచెం తక్కువనే, ఫోన్లో కానీ ఫ్రిడ్జ్లు కానీ లేవు నా చిన్నప్పుడైతే. ఇక ఇప్పుడు అంటే అన్నీ ఉన్నాయి కానీ కర్రీ అయితే అప్పుడు బయటనే ఉండేది. మా నాన్నమ్మ వండితే మూడు రోజులు ఉండేది. ఇప్పుడు మటన్లో ఆయిల్ అంతా తేరుకొని మూడు రోజులు బయటనే ఉండేది ఫ్రెండ్స్. మూడు రోజులు అలా కొంచెం కొంచెం వేసుకొని తినేటోళ్ళు. మటన్ కీమా అనేసరికి మూడు రోజులు అయితే ఉండేది కంపల్సరీ. గానుని ములిగేంత వరకు ఆవక పచ్చళ్ళ తేరుకొని మొక్క ములిగేంత వరకు అయితే ఉండేది ఫ్రెండ్స్. ఇక మటన్ అనేసరికి అందరికీ ఇష్టమే కానీ నేను కూడా ట్రై చేస్తాను. నాకైతే టూ డేస్ ఉంది నేను వండుకున్నది. టూ డేస్ మా బావ వేసుకున్నాడు. ఇలా దగ్గరగా అనుకుంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టలేదు నేను. మా ఇంట్లో ఫ్రిడ్జ్ ఖరాబ్ అయింది, ఇక ఫ్రిడ్జ్ లేదు, తీసేసాం. తీసుకుందాం అనుకున్నాం కానీ తీసుకోలేదు ఫ్రెండ్స్. ఇంకా అయితే మటన్ మేము ట్రై చేసిన, నాకైతే టూ డేస్ ఉంది, టూ డేస్లో అయిపోయింది. సూపర్ ఉంటుంది టేస్ట్, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.
పుల్కా, రోటీ, చపాతీ, రైస్ చాలా బాగుంటుంది. మటన్ కీమాతో చికెన్ రోల్, మటన్ రోల్ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. టేస్ట్ చూడండి. కైమా వండుకున్నప్పుడు చపాతీతో రోల్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. కర్రీ అయితే ఇలా అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా కర్రీ రెడీ. ఫైనల్గా ఇంకొకసారి కొత్తిమీర వేసుకుంటే అయిపోయింది. బాగా వేడి మీద ఉన్నప్పుడు తీయకండి కర్రీ, కొంచెం రెండు నిమిషాలు అయ్యాక తీస్తే బాగుంటుంది. ఆయిల్ అనేది బాగా తేరుకొని బౌల్లోకి అయితే నేను షిఫ్ట్ చేసుకున్నా. అండ్ వైట్ రైస్ సూపర్ ఉంటుంది. నేనైతే చపాతీ చేసుకున్నా friends. Chapati keema curry super, wow taste చాలా బాగుంది. చాలా రోజుల తర్వాత నేను వెల్లుల్లిపాయలు వేసి ఉండా, బాగా వచ్చింది ఫ్రెండ్స్. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. Bye bye, today mutton keema curry ready.